జై జై అమరావతి, జై అమరావతి.
జై అమరావతి,
జై అమరావతి, జై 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 అమరావతి, జై జై అమరావతి.
జై జై అమరావతి, జై అమరావతి, జై జై అమరావతి. సరే.
తీసుకో. ఇచ్చేటప్పుడే కాదు.
మీరు ఇద్దరు ఒక దగ్గర అనుకుంటారు, అందరూ దగ్గర కూర్చోబెట్టి మాట్లాడారు. మీకు ఏదైనా ఉంటే ఆపుతుంది మీద పెడదాం.
జై అమరావతి, జై జై అమరావతి, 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 జై అమరావతి. లేరనుకుంటా.
అందరూ వేసి ఒకటి ఒకటి వేసేయండి.
ఇంకా మాట ఇంకో మాట.
అలాగే వేసేయండి, మిగతా కూడా వేసేయండి.
నా పేరు చెప్పు.
రిసిప్ట్లు కూడా ఇద్దరికి ఇచ్చేయండి.
ఇచ్చేయండి.
అదిగోండి.
అలా పట్టుకోండి ఒకసారి, ఒకసారి పట్టుకోండి.
ఓకే. ఇచ్చేయండి అమ్మా.
జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి.
జై అమరావతి,
జై అమరావతి, జై జై అమరావతి, జై జై అమరావతి.
జై జై అమరావతి, జై జై అమరావతి.
ఇక్కడ మేము నిన్నటి నుంచి కూడా స్వచ్ఛందంగా అమరావతి రాజధాని నిర్మాణార్థం మేము విరాళాలు సేకరించడం జరుగు జరుగుతోంది. మా గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా ఒకటే మాట మీద నిలబడి ప్రతి ఒక్క ఇంటి గడపకు వెళ్ళినప్పుడు మాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎందుకంటే అన్నిటికంటే మేము గర్వపడే విషయం ఏంటంటే ఈ గ్రామంలో ఉన్న యంగ్స్టర్స్ కంటే ఓల్డేజ్ వాళ్ళు, ముఖ్యంగా ఆవిడ ఉన్నారు సెవెంటీ ఇయర్స్ ఇక్కడ, ఆవిడ మొదటి స్టెప్ ఇక్కడ తీసుకున్నారు. దాన్ని వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇంట్లో నుంచి, అందరూ హౌస్ వైఫ్సేనండి, ప్రతి ఒక్కరు ఇంట్లో పనులు చేసుకుని వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎవరికి వాళ్ళు కష్టపడే వాళ్ళు కూడా ఈరోజు వెయ్యి రూపాయలు ఈజీగా తీసుకొచ్చేస్తున్నారు. వాళ్ళందరికీ మేము ముందు thanks చెప్తున్నామండి. అలాగే మాకు ఏంటంటే ఈ రాజధాని అనేది ఇల్లుతో సమానం. ఇప్పుడు మన ఇంటికి నలుగురు ఉండి ఇల్లు కట్టుకుంటే ఎలా అయితే మనం బాగా సక్సెస్ఫుల్గా ఇల్లు కట్టుకోగలుగుతామో, అలాగే గ్రామం కానీ రాష్ట్రం కానీ ప్రతి ఒక్కళ్ళు మగవాళ్ళు ఆడవాళ్ళని తేడా లేకుండా ఒకటే మాట మీద నిలబడినప్పుడే మనం ఒక స్టేట్ని ఒక లెవెల్కి తీసుకెళ్ళగలుగుతాము. కాబట్టి ఆ కోఆపరేషన్ అనేది మనకి ముందు ఉండాలని మేము కోరుకుంటున్నాం. అండ్ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంటంటే కమర్షియల్ అంటే ఒక కరప్టెడ్ కరప్టెడ్ ఆంధ్రప్రదేశ్ అండ్ డ్రగ్స్లో ఒక ఏపీ అనేది ఇంతకు ముందు చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఫస్ట్ ప్లేస్లో ఉంది, స్టేట్ అనేది మంచిగా దూసుకెళ్తుంది. కానీ జగన్ ఎప్పుడైతే వచ్చారో అక్కడ తను వచ్చిన తర్వాత నుంచి డ్రగ్స్లో first place Andhra in A P అనేది. అలాగే స్టూడెంట్స్ పక్క స్టేట్స్కి వెళ్ళి మీది ఏ ఏ స్టేట్ అంటే ఆంధ్ర అనగానే చీ మీది ఆంధ్రానా, ఇలాంటి వ్యక్తినా మీరు ఎన్నుకున్నది అని మనకి మనల్ని అవమానంగా చూసిన పరిస్థితులు ఎదుర్కొన్నాము. సో దాని నుంచి స్టూడెంట్స్ అవేర్నెస్ అయ్యారు, జాబ్ హోల్డర్స్ అవేర్నెస్ అయ్యారు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక మంచి లీడర్ని ఈరోజు ఎన్నుకున్నారండి. మేము అందుకనే ఆయన మా తండ్రిలా భావించి మేము ప్రతి ఒక్కరం కూడా సపోర్ట్ చేసి మా వంతు మాకు తోచింది మేము ఫండ్ కలెక్ట్ చేసి మేము రాజధాని అంటే మనకు మనమే చేసుకోవడం, అది వేరే ఎవరికో ఇవ్వడం కాదు, మేము అలా ఇవ్వాలని నిర్ణయించుకున్నాం.
ఏలూరు మండలం కొవ్వలి గ్రామం. ఇది అమరావతి యొక్క నిర్మాణానికి తుడతాభక్తితో అందరూ సాయం చేయాలని గడప గడపకు వెళ్తున్నాము. ఈ యొక్క సాయాన్ని అందరూ కూడా ఆస్వాదిస్తూ వాళ్ళు ఎంతో సంతోషంతో ఎంతో కష్టపడే వాళ్ళు ఎంతో బాగా వేస్తున్నారు. ఆ యొక్క డబ్బుల్ని మంచిగా వినియోగించాలని చెప్పి మన రాష్ట్రంలో ఈ యొక్క అమరావతి లేదు, అమరావతి అనేది జగన్ పాలనలో చచ్చిపోయింది. దాన్ని బతికించడానికి ఎవరికి వాళ్ళమే స్వచ్ఛందంగా వెళ్ళి ఈ యొక్క అమరావతి నిర్మాణానికి మనం ఎంత ఇచ్చినా అక్కడ సరిపోదు, కానీ మా యొక్క వంతు మా యొక్క కొంచెమైనా ఇవ్వాలి, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో నుంచి కనీసం రెండు ఇటుకలైనా పడాలి అన్న ఇదిలో వెళ్ళి అక్కడ సాయం చేయాలి మనం అని చెప్పి వెళ్తున్నాము. తర్వాత ఇది బౌద్ధుల యొక్క ఆరామాలు, బౌద్ధుల యొక్క వాళ్ళు మెడిటేషన్ చేసి వాళ్ళు అందరూ కూడా అక్కడ చాలా ప్రశాంతమైన ఆ రోజుల్లోనే వాళ్ళు రాజ్యాన్ని నిర్మించారు. ఆ రాజ్యంలో అందరూ సుభిక్షంగా ఉన్నారు, చాలా సుశాంతంగా ఉన్నారు, అందరూ బాగున్నారు. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క ఏపీలో, ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారి వల్ల అందరూ కూడా ప్రశాంతంగా ఉంటారని, ఈ యొక్క ఏపీ చాలా ప్రశాంతంగా ఆయన వల్లే చేయడం అవుతుందని అందరి నమ్మకం. అలాగే రాజధానిలో భూములు ఇచ్చిన రైతులకు కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే చాలా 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 తరాల నుంచి వచ్చిన భూములు ఒక్కసారి రాజధానికి ఇవ్వడం అనేది ఒక మాటలో చెప్పాలంటే ఒక మాటలో చాలదు, ఎన్ని మాటలు చెప్పైనా చాలదు వాళ్ళకి. ముప్పై రెండు వేల ఎకరాలు స్వచ్ఛందంగా ఇచ్చారు వాళ్ళు, పైసా ఎరగకుండా వాళ్ళకి. ఆ జగన్ ఉన్నాడు, అంతకుముందు ప్రభుత్వంలో జగను వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి కూడా, పంట డబ్బులు ఇవ్వడానికి చాలా చాలా ఇబ్బంది పెట్టాడు, ఇప్పటికీ ఇవ్వలేదు వాళ్ళకి. ఈ మన బాబు గారు వచ్చిన తర్వాత వాళ్ళకి ఆ సంగతులు చూస్తున్నారు. అనేకమైన నైంటీ ఎయిట్ పర్సెంట్ ఇప్పుడు సింగపూర్ నుంచి కంపెనీస్ వచ్చినాయి, మేము చేస్తాము, మేము చూస్తాము ఏంటి అని చెప్పి. ఇంతకు ముందు వచ్చిన భూతాన్ని మేము రానివ్వు, భూతాపం చేస్తాము, కాబట్టి మీ అందరు రండి పెట్టండి అని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు.
మీరు ఎలా చేయవలసిన అవసరం ఉందమ్మా?
ఏమండి,
ఇప్పుడు ఎలా చేయవలసిన అవసరం ఉంది ఇప్పుడు?
చాలా కారణాలు ఉన్నాయండి దానికి.
చాలా చాలా కారణాలు ఉన్నాయండి. ఎందుకంటే పిల్లల యొక్క భవిష్యత్తు, అలాగే పిల్లల్ని వాళ్ళ యొక్క నడవడిక అంతా బాగుండాలి. ఎందుకంటే నడవడిక అనేది ఆ జగన్ ప్రభుత్వంలో డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయారు పిల్లలు చాలా వరకు. ఆ యొక్క గంజాయిలు అవి ఇవి అని చాలా, ఇంకా చెప్పాలంటే మాకు తెలియదు వాటి సంగతి. అలా ఆ విధంగా పిల్లలు చాలామంది వాటికి ఎడిక్ట్ అయ్యారు. వాళ్ళని దారిలో పెట్టాలి అంటే చదువుకోవాలి, వాళ్ళు ఉద్యోగాలు తెచ్చుకోవాలి, పెద్దల్ని తల్లిదండ్రులను చూసుకోవాలి. ఆ బాధ్యత అంతా వాళ్ళ మీద ఉంది. ఈనాటి పౌరులే, ఈనాటి పిల్లలే రేపటి పౌరులు కదండి. అలాగే చిన్న పిల్లలకు కూడా ఇది చూసి వాళ్ళు నేర్చుకుని వాళ్ళు ఎంతో ఎత్తు ఎదగాలని చెప్పేసి మా కోరిక, ఆశయం. Thank.